నౌన్ నామవాచకం. గ్రామంలోని టీ స్టాల్ వద్ద మోహన్ టీ తాగుతున్నాడు. రాజు, మీనా మరియు విక్రమ్ అతనితో కలిశారు. మీనా మోహన్ని అడిగింది, మేము నిన్న ఇంగ్లీష్ నేర్చుకోవడం మొదలుపెట్టాము. మీరు మాకు నామవాచకం నౌన్ గురించి మీ అద్భుతమైన స్టైల్లో నేర్పించగలరా? మోహన్ నవ్వుతూ చెప్పాడు, సరే మిత్రులారా, నామవాచకాన్ని ఒక పేరు ట్యాగ్ లాగా ఊహించుకోండి. మీరు దేనికైనా పేరు పెట్టగలిగితే అది నామవాచకమే. అతను స్టాల్ చుట్టూ చూపిస్తూ చెప్పాడు, ఈ టీ నామవాచకం, ఈ కప్పు నామవాచకం, అక్కడ కూర్చున్న కుక్క నామవాచకం, మీనా నువ్వు నామవాచకం, ఈ మొత్తం టీ స్టాల్ నామవాచకం. అందరూ నవ్వారు. మోహన్ తన సులభమైన నియమం ఇచ్చాడు. నామవాచకం అంటే ఎవరైనా వ్యక్తి, స్థలం, జంతువు, వస్తువు లేదా ఆలోచనకు పెట్టిన పేరు. ఉదాహరణలు: వ్యక్తి మోహన్, రాజు ఉపాధ్యాయుడు. స్థలం బడి, బెంగళూరు, టీ స్టాల్. జంతువు ఆవు, పిల్లి, పులి. వస్తువు కుర్చీ, పుస్తకం, కప్పు. ఆలోచన ప్రేమ, శాంతి, స్వేచ్ఛ. తర్వాత మోహన్ గుర్తుంచుకోవడానికి ఒక చిన్న పద్యం నేర్పాడు. పేరుంటే ఆటలో ఉంటుంది. నామవాచకమది ఇదే దాని గుర్తు. మనుషులు, ప్రదేశాలు, జంతువులు బహుమతి. పేరు పెట్టగలరా? అదే నామవాచక ప్రతిష్ట. మోహన్ ఒక చిన్న ట్రిక్ కూడా ఇచ్చాడు. నేను ఒక పదం చెప్పినప్పుడు మీరు ఏది, ఎవరు అని అడగగలిగితే అది నామవాచకం. ఉదాహరణకు పదం కుక్క. మీరు అడగవచ్చు, ఏ కుక్క? అవును, ఇది నామవాచకం. కానీ పదం పరుగెత్తడం, మీరు అడగలేరు, ఏ పరుగెత్తడం? కాబట్టి ఇది నామవాచకం కాదు.